గూగుల్లో మళ్ళీ లే ఆఫ్లు మొదలయ్యాయి. వందలాది మందిపై వేటు వేస్తున్నారు. Android software, Pixel phones, Chrome browser విభాగాల్లో పనిచేస్తున్న ఉద్యోగులపై వేటు వేస్తున్నారు. ఎంతమందిపై లే ఆఫ్ల ప్రభావం పడుతుందన్నది ఇప్పటి వరకు క్లారిటీ లేదు. గత ఏడాది డిసెంబర్లో కూడా గూగుల్ పది శాతం మంది ఉద్యోగులకు లే ఆఫ్ ప్రకటించింది. లే ఆఫ్ పొందిన వారిలో డైరెక్టర్లు, మేనేజర్లు, వైస్ ప్రెసిడెంట్ హోదాల్లో పనిచేస్తున్న వారు కూడా ఉన్నారు. అంతకుముందు జనవరిలో రెండు వేల ఇరవై మూడులో పన్నెండు వేల మంది ఉద్యోగులను గూగుల్ తొలగించింది. ఈ ఏడాది ఫిబ్రవరిలో కూడా క్లౌడ్ ఆర్గనైజేషన్, హెచ్ఆర్ విభాగాల్లో కొంతమందిని తొలగించింది. ఖర్చు తగ్గించుకునే చర్యల్లో భాగంగా గూగుల్ ఈ నిర్ణయం తీసుకుంటోంది. ఆల్రెడీ ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక వ్యవస్థలో అస్థిరత కనిపిస్తోంది. గ్లోబల్ మార్కెట్లో ఒత్తిడి ఉంది. ఇటు చూస్తే టారిఫ్ వార్, అమెరికాలో మాంద్యం భయాలు, ఏఐ వినియోగం పెరగటం, లాభాలు తగ్గటం, ఇవన్నీ కలిసి చాలా కంపెనీల ఖర్చులు తగ్గించుకునే పనిలో పడ్డాయి. ఇందులో భాగంగా భారీగా లే ఆఫ్లు ఇస్తున్నాయి.